అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రైతు భరోసా తొలి విడత దానికి ప్రకటన వచ్చిందంటే ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేయట్లేదు ఎవరు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. దయచేసి లైక్ చేస్తే మీరు యూట్యూబ్ వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది వీడియో, అలాగే మీకు నా వీడియోస్ కూడా రికమెండ్ అవుతాయి. సబ్స్క్రైబ్ చేసి స్క్రోల్ చేస్తారు, నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, నిన్ననే రేవంత్ రెడ్డి గారు రైతు పండగ ఏదైతే పండగ ఉత్సవాలు ఉన్నాయో అందులో ప్రకటించడం జరిగింది. పూర్తి స్థాయిలో మేము రుణమాఫీ చేసాం, 2 లక్షల వరకు రుణమాఫీ ఉన్న వాళ్ళు ఇంకెవరూ లేరు, మీ పూర్తిగా రుణమాఫీ అయితే అయిపోయింది అందరు రైతులకి. వివిధ కారణాల వల్ల ఆగిపోయిన వాళ్ళు కూడా అయిపోయిందని వారు చెప్పడం జరిగింది. ఎవరైనా కావాలంటే కొత్తగా రుణాలు తీసుకోవచ్చని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. అయితే రైతు భరోసా గురించి ఏంటనే ప్రశ్న వారి తలనెత్తారనమాట. అయితే సంక్రాంతి నుంచి రైతు భరోసా తొలి విడత అయితే విడుదల చేస్తాం, దీని మీద ఒక డీటెయిల్డ్ అన్నీ కూడా కార్యాచరణ చేస్తున్నాం. మంత్రి పొంగులేటి, బట్టి, ఉత్తమ్ వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు. సో కార్యాచరణ అంతా పూర్తయిన తర్వాత అంటే ఎవరికి ఇవ్వాలి, ఎంత విస్తీర్ణంలో ఇవ్వాలి, ఎలాగ ఇవ్వాలి, ఇందులో కేసీఆర్ గారు వెబ్సైట్ పెట్టారు కదా, అందులో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, ఇవన్నీ కూడా సరి అవుతాయి. అలాగే కులగణన కూడా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా అయిన తర్వాత సంక్రాంతి రోజు నాటికి ఎట్టి పరిస్థితుల్లో దయచేసి ఎవరి మాటలు నమ్మకండి, బీఆర్ఎస్ బీజేపీ మాటలు నమ్మకండి అని ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పడం అయితే జరిగింది. సో మనకి సంక్రాంతికి తొలి విడత రైతు భరోసా డబ్బులు అయితే పడబోతున్నాయి. సో ఈ లోపు మీరు అన్నీ కూడా పత్రాలు సరి చేసుకోండి. ఏవైతే Aadhaar card, ration card, bank account, పొలానికి సంబంధించిన 1B అడంగల్, అలాగే రైతు కూలీలకు కూడా సేమ్ వేస్తా అన్నారు. ఒకవేళ వారికి కౌలు రైతు కార్డులు ఇస్తారేమో, వాటిని ఏమైనా మీరు అప్లై చేసుకోలేమో, వ్యవసాయ అధికారిని అయితే ఒకసారి అయితే మీరు కనుగొనండి. ఓకే, ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నాం, నా వీడియోస్ కనబడితే మీరు చూసి డబ్బులు పొందుకోవచ్చు. వేస్ట్ వీడియోలు చూసే బదులు మీకు పనికొచ్చే వీడియోలు చూడండి. Thank you.